ఇది పచ్చని పప్పు వడకోసమని తయారు చేసామండి. దీన్ని 3 గంటల ముందే నానబెట్టాము, కడిగేసి ఉంచాను. తర్వాత దీనికి మనం ముందు ఏం చేయాలంటే జార్లోని అల్లం ముక్క, తర్వాత వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి సరిపడేదండి. ఇవి వేసేసుకొని కొద్దిగా ఇందులోకి పప్పు వేసుకోవాలి. దీనికి సరిపడే సాల్ట్ కూడా కొద్దిగా వేసేసుకుంటే బాగా కలుస్తుందండి. మనం ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామండి. చూసారండి, ఇలాగ పచ్చిమిర్చి శనగపప్పు వేసింది. ఇలాగా మనం కొంచెం మెత్తగా కాకుండా ఇలా కచ్చపక్కగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మొత్తం పప్పు కూడా మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు దానికి తగినట్టు సాల్ట్ వేసుకుంటూ నీళ్ళు ఎక్కువ వేయకూడదండి. వేసుకుంటే ఇలా ముద్దగా వస్తుందండి పప్పు. అలాగే నూక నూక మెత్తగా చేయకండి, నూక నూకగా రావాలి. అప్పుడు వడ చాలా బాగుంటుంది. మనం వేగిన తర్వాత ఎర్రగా వేపుకుంటే తినేటప్పుడు కచ్చపుచ్చని పండు కింద పడితే చాలా బాగుంటుంది టేస్టీగా. చేద్దామండి. చూడండి, ఇప్పుడు ఈ పప్పు అంతా కూడా మొత్తం మిక్సీ పట్టేసుకున్నాం. మిక్సీ పట్టుకొని ఇప్పుడు మొత్తం కూడా ముందు పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ రుబ్బాం కదా, అవన్నీ కూడా కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, రెడీ చేసి పెట్టాము ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, తర్వాత కరివేపాకు ముక్కలు, ఇది కూడా తరిగేసి ఉంచుకున్నాం. ఇంకా పుదీనా కూడా వేసుకోవచ్చండి ఇందులో, కానీ మా ఇంట్లో కొంతమందికి ఇష్టపడదు, అందుకనేసి పుదీనా వేసుకోలేదు. ఇలా మొత్తం కలిపేసుకొని చూడండి, ఈ విధంగా అంతా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం మిక్సీ పట్టేటప్పుడే సాల్ట్ వేస్తూ వచ్చాం కాబట్టి ఇప్పుడు వేయాల్సిన పని లేదు. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేయాల్సిన పని లేదు. అల్లము పచ్చిమిర్చి అంతా కూడా గ్రైండ్ చేస్తాము కాబట్టి ఇప్పుడు మొత్తం పిండిలోనే కలిసిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కళాయి పెట్టేసుకోవాలని స్టవ్ వెలిగించి మొత్తం కలిపేసాం కదండి.